హాయ్ బ్రదర్, నేను మీ వెంకీని. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్. ఇంకపోతే మనకి ఈ వీడియోలో మొత్తం 3 బ్యాచ్లు గొర్రెలు కనిపిస్తాయి బ్రదర్. ఇవి ఎందుకు చూపిస్తున్నానంటే మన సబ్స్క్రైబర్స్ కరీంనగర్ నుంచి మన యూట్యూబ్లో మొన్న ఒక 50 గొర్రెలు 30 పిల్లలు వీడియో పెట్టాను కదా, ఆ వీడియో చూసి మనకు కాల్ చేసి వచ్చారు మన సార్ వాళ్ళు. మొత్తం వచ్చేసి 150 గొర్రెలు కావాలని వచ్చారు మన దగ్గరికి. ఆ 50 గొర్రెలు 30 పిల్లలు ఇప్పించాను. మళ్ళీ అదే ఊర్లో ఇంకొక రైతు కూడా ఇచ్చాడు. మొత్తం టోటల్ వచ్చేసి 150 గొర్రెలు నిన్న మన సార్ వాళ్ళకి ఇప్పించాను. మొత్తం 4 బ్యాచ్లు చూపించాను. 4 బ్యాచ్ల్లో వాళ్ళ సార్ వాళ్ళకి 2 బ్యాచ్లు నచ్చాయి. 2 బ్యాచ్ల్లో మనం 50 పిల్లలు 30 పిల్లలు పెట్టాము, ఆ బ్యాచ్ తీసుకున్నారు. మళ్ళీ ఇంకొక బ్యాచ్ వచ్చేసి 64 గొర్రెలు 30 పిల్లలు, 64 గొర్రెలు 30 పిల్లలు వచ్చేసి మనం సార్ వాళ్ళు 2 బ్యాచ్లు తీసుకున్నారు. 2 బ్యాచ్లు రేటు కూడా నేను లాస్ట్లో చూపిస్తాను. అవి రేట్ ఎలా పడ్డాయి అనేది నేను చెప్తాను. ఇవి వచ్చి ఫస్ట్ బ్యాచ్ చూపించాను, ఇవి ఉన్నాయి మనకి. అవి మనకి ఫస్ట్ బ్యాచ్, ఇవి వచ్చి రెండో బ్యాచ్. ఈ గొర్రెలు కూడా ఉన్నాయండి. ఎందుకంటే ఇవి వచ్చేసి మొత్తం టోటల్ 73 గొర్రెలు 26 పిల్లలు ఉన్నాయి. ఇవి రేట్ ఎక్కువ చెప్పారనేసి ఆలోచించారు. కానీ రైతు లేడు అప్పుడు, అంటే వేరే వాళ్ళు ఉన్నారు, రైతు లేరు కాబట్టి రేటు చెప్పడానికి ఎవరు లేరు. అందుకని ఇవి ఉన్నాయి. ఈ గొర్రెలు కూడా చూపించాను. మొత్తం వచ్చేసి 4 బ్యాచ్లు చూపించాను సార్ వాళ్ళకి. 4 బ్యాచ్ల్లో వచ్చేసి మనకి 2 బ్యాచ్లు సెలెక్ట్ పరంగా తీసుకున్నారు. వాటిలో ఫస్ట్ వచ్చేసి మనకి ఫస్ట్ బ్యాచ్ మన ఛానల్లో ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఒక 6 డేస్ అవుతుంది, అదే ఒక వారం రోజులు అవుతుంది మనం ఆ వీడియో అప్లోడ్ చేసి. 50 గొర్రెలు 30 పిల్లలు. అవి వీడియో చూసి మనకు సార్ వాళ్ళు కాల్ చేసి ఇలా మనకి 150 గొర్రెలు కావాలని అడిగారు. సరే రాండి సార్, నేను రైతు వారీగా తీసుకెళ్ళి చూపిస్తాను, మీకు నచ్చాయంటే మాట్లాడదామని చెప్పాను. సార్ వాళ్ళు నాకు కాల్ చేసి మన దగ్గరకు వచ్చాడు. నేను నిన్న సాయంత్రం గొర్రెలు నిన్న నైటు మనకి మొత్తం వచ్చేసి 150 గొర్రెలు కొనుగోలు చేశారు సార్ వాళ్ళు. ఇవి వచ్చేసి మనకు కనిపించే ఇప్పుడు వీడియోలో కనిపించే గొర్రెలు వచ్చేసి మొత్తం వచ్చేసి 50 గొర్రెలు 30 పిల్లలు. నేను మన ఛానల్లో అప్లోడ్ చేసిన గొర్రెలు ఇవి. ఈ గొర్రెలు తీసుకున్నారు. ఇంకొక బ్యాచ్ కూడా తీసుకున్నారు. 64 గొర్రెలు 30 పిల్లలు తీసుకున్నారు సార్ వాళ్ళు. అవి రేట్ ఎంత ఏంటని నేను లాస్ట్లో చెప్తాను. ఈ గొర్రెలు వచ్చేసి 50 గొర్రెలు 30 పిల్లలు వచ్చేసి మనకి జత ప్రైజు 24,000గా చెప్పాము ఆ రోజు. సార్ వాళ్ళు వచ్చిన తర్వాత బేరం కూడా చేశారు. ఇవి వచ్చేసి ఫైనల్గా 22,800కి సార్ వాళ్ళు కొన్నారు. ఈ బ్యాచ్ వచ్చేసి 22,800తో సార్ వాళ్ళు కొన్నారు. ఇంకొక బ్యాచ్ వచ్చేసి అవి ఎలా కొన్నారనేది నేను చెప్తాను. మనకి ఇవి బేరం అంతా అయిపోయిన తర్వాత మన దగ్గర ఉండే బండి వేరే బండి పెద్ద బండి మాట్లాడాను, రెండు బండ్లు మాట్లాడాను. రెండు బండ్లకి మనం లోడ్ చేసే వీడియో కూడా మీరు చూడొచ్చు. వచ్చిన వాళ్ళు ఎవరైనా సరే అప్పు అనేది అడగొద్దు. ఎందుకంటే అప్పుడే అంటే మేము అక్కడికి రాండి ఇస్తాము అనేది చెప్పడం రైతులు రాలేరు. కాబట్టి ఎవరైనా సరే క్యాష్ తెచ్చి ఇక్కడ రైతులకు కడితేనే మనకి ఇస్తారు. ఆ క్యాష్ కట్టిన తర్వాత కూడా మనకి క్యాష్ కట్టే వీడియో కూడా చూపించున్నాను. క్యాష్ ఇలా కడితే మనకి రైతులు మనకి జీవాలు ఏవైనా కానీ పొట్టేళ్ళైనా గొర్రెలైనా మేకలైనా ఏమైనా సరే మనకి అమౌంట్ కట్టామంటేనే మనకి ఇస్తారు. కాబట్టి మనకి కొన్ని తర్వాత బండికి లోడ్ చేశాను. సార్ వాళ్ళు మనకి క్యాష్ కట్టే వీడియో కూడా చూపించున్నాను, అది మీరు చూడండి. సార్ వాళ్ళు బేరం చేసిన వీడియో తీశాను, కానీ వద్దన్నారు, పెట్టొద్దన్నారు, బేరం చేసేది పెట్టొద్దన్నారు. అందుకని నా వీడియో కూడా పెట్టలేదు. కాబట్టి జస్ట్ మనం లోడ్ చేసే వీడియో, అమౌంట్ కడుతున్నప్పుడు వీడియో చూపించున్నాను. అమౌంట్ కట్టే వీడియో ఎందుకు చూపించానంటే చాలామంది అదే అడుగుతున్నారు, సగం అమౌంట్ ఇక్కడ కడతాము, సగం అమౌంట్ మా దగ్గరికి అక్కడ రాండి అక్కడ ఇస్తాము అంటున్నారు. అలా రారు బ్రదర్, ఎందుకంటే మనకి రైతులు ఇంటి దగ్గర కడితేనే మనకి జీవాలు ఇస్తారు. కాబట్టి ఎవరైనా అర్థం చేసుకొని ప్రతి ఒక్కరికి మనం చెప్పలేను. ఎవరైనా సరే కావాలి అనుకున్న వాళ్ళు క్యాష్ తెచ్చి ఇక్కడ రైతులకు కట్టితేనే మనకి పొట్టేళ్ళైనా సరే గొర్రెలైనా మేకలైనా ఏవైనా కానీ మనకి ఇస్తారు. కాబట్టి అర్థం చేసుకోండి, ప్రతి ఒక్కరికి చెప్పలేను. కావాల్సిన వాళ్ళు ఎవరైనా సరే రైతుల దగ్గరకు వచ్చేటప్పుడు అంతా అమౌంట్ కడితేనే మనకి జీవాలు ఇస్తారు. కాబట్టి ఇంక మన వీడియోలో లోడ్ జరిగేటి అవన్నీ మీకు చూడొచ్చు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి. ఇవి మన కొనుగోలు అయిపోయిన తర్వాత ఇలా మనకి లోడ్ చేస్తున్నారు. లోడ్ చేసేటప్పుడు అంటే ఇవి మన సెలెక్ట్ పరంగా వాటిలో 60-70 గొర్రెల్లో 64 గొర్రెలు, ఒక 6 గొర్రెలు అట్లా తీసేశారు. సెలెక్ట్ పరంగా మంచి మనకు నచ్చిన గొర్రెలు బయటకు తోలుకున్నారు, మిగతాయి వచ్చేసి లోపల తీసేశారు. ఇలా సెలెక్ట్ పరంగా మనకు నచ్చిన గొర్రెలు తీసుకొని మనం గుర్తు కోసం రంగులు వేసుకుంటున్నారు. సార్ వాళ్ళు ఇద్దరు తీసుకున్నారు కాబట్టి అలా తీసుకున్నారు. మనకి సార్ వాళ్ళు వచ్చేసి ఇద్దరు తీసుకున్నారు. ఒకరు వచ్చేసి 64 గొర్రెలు తీసుకున్నారు, ఇంకో సార్ వాళ్ళు వచ్చి 50 గొర్రెలు 30 పిల్లలు. ఇవి వచ్చేసి మన దగ్గర ఊరు దగ్గర ఉండే వెహికల్ ట్రాన్స్పోర్ట్ బొలెరో బండి. దీంట్లో వచ్చేసి 50 గొర్రెలు 30 పిల్లలు పడ్డాయి మనకి. ఈ బండికి 50 గొర్రెలు 30 పిల్లలు లోడ్ చేశారు. ఈ ఇంకొక 64 గొర్రెలు 30 పిల్లలు అనేది ఇంకో పెద్ద బండి పిలిచాము. సార్ వాళ్ళు ఇంకొక బ్యాచ్ కూడా కొన్నారు. వస్తా రైతుల దగ్గర ఎవరో కనిపించారంట, అక్కడ ఒక 50 గొర్రెలు కొన్నారు. అందుకని పెద్ద బండి మాట్లాడాము. ఆ బండిలో వచ్చేసి ఇక్కడ 64 గొర్రెలు, అక్కడ పామూరు దగ్గర కనిగిరి దగ్గర ఒక 50 గొర్రెలు కొన్నారు. మొత్తం 150 పైనే కొన్నారు సార్ వాళ్ళు. మనమైతే 120 గొర్రెలు ఇప్పించాము. ఇవి ఈ బండి వచ్చేసి పెద్ద బండి అండి. ఈ బండికి మనకి 120, 150 జీవాలు పడతాయి ఈ బండిలోను. మనకి బొలెరో బండిలో అయితే 50 నుంచి 60, 70 లోపలే పడతాయి. పిల్లలు కాబట్టి మనకి 80 జీవాలు సరిపోయాయి. కాబట్టి మనకి బొలెరో సదుపాయం ఉంది. ఎవరికైనా బండి కావాలన్నా మనకి మన ఊరి దగ్గరే అవకాశం ఉంది. మీరు ట్రాన్స్పోర్ట్ అయితే అక్కడి నుంచి తీసుకొస్తామని చాలామంది చెప్తున్నారు. అవసరం లేదు బ్రదర్, ఇక్కడ మనకు ట్రాన్స్పోర్ట్ ఉంటుంది. మీరు వచ్చారంటే మీకు నచ్చాయి, రేటు సెట్ అయిందంటే నేను ఇక్కడే బండి మాట్లాడి అరేంజ్ చేస్తాను. ట్రాన్స్పోర్ట్ కూడా కొంచెం తక్కువలోనే వస్తాడు. ఎందుకంటే మనకు తెలిసిన బండి, మనం అందరి మీద ఒక రూపాయి తక్కువతోనే నేను ఒక రూపాయి తక్కువతోనే నేను పంపిస్తానండి. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పేది, ట్రాన్స్పోర్ట్ బండి చాలామంది తీసుకొస్తాము అంటున్నారు. ఎందుకంటే నేను వద్దంటుండేది, ఇక్కడికి వచ్చిన తర్వాత మనకి రేట్ సెట్ అవ్వచ్చు, మనకి నచ్చకపోవచ్చు. అలాంటప్పుడు మీరు బండి తీసుకొచ్చారంటే ట్రాన్స్పోర్ట్ అనవసరంగా వేస్ట్ అయిపోతుంది. మీరు ట్రైన్కో బస్సుకో వచ్చారంటే జస్ట్ ఒక 1000, 2000తో మన ఛార్జీలు పోతాయి. అదే ట్రాన్స్పోర్ట్ బండి తీసుకొచ్చారంటే మనకి ట్రాన్స్పోర్ట్ ఖచ్చితంగా 10,000 అయినా సరే ఎంతైనా వచ్చినా వేసుకోకపోయినా అతనికి ట్రాన్స్పోర్ట్ ఇవ్వాలి.
వర్రా పోతే పోయిందిలే, పోతే పోయిందిలే, ఏం కాదులే, మళ్ళీ వస్తుందిలే రా, వదిలేసిరా.
కాబట్టి మనకి బండి అవకాశం ఉంది కాబట్టి మీరు బండి అయితే తీసుకురావద్దు. ప్రతి ఒక్కరికి అదే చెప్తున్నాను. కాబట్టి మనకి ఇలా ఎవరికైనా సరే మేకలైనా సరే, గొర్రెలైనా సరే, పొట్టేళ్ళైనా సరే మనకి రైతు వారీగా ఉన్నాయి బ్రదర్. ఎవరికైనా కావాలంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి. నేను రైతు వారీగా ఉంటుంది. రైతు వాళ్ళ దగ్గరికి రైతు దగ్గరికి తీసుకెళ్ళి మీకు జీవాలు ఇప్పిస్తాను. ఏవైనా సరే మనకి చుట్టుపక్కల విలేజ్లో మనకి రైతుల దగ్గర చాలా, మా ఏరియాలో అంటే మా విలేజ్ల చుట్టుపక్కల ఎక్కువ మాకు గొర్రెలైనా సరే మేకలైనా సరే ప్రతి ఒక్కటి మాకు ఎక్కువ ఉంటాయి. అమ్మాలనుకునే వాళ్ళు నాకు చెప్తున్నారు. నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తున్నాను. మన ఛానల్లో చూసి చాలామంది వచ్చి తీసుకెళ్తున్నారు. నేను పెట్టిన వీడియోస్ చాలా వరకు అమ్మకానికి పెట్టిన వీడియోస్ కొనుగోలు జరిగినప్పుడు ఆ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తున్నాను. ఎందుకంటే మళ్ళీ ఆ వీడియో చూసి మళ్ళీ కాల్ చేస్తున్నారు, ఆ జీవాలు ఉన్నాయా ఏంటని అడుగుతున్నారు. అందుకని నేను ఆ వీడియో ఖచ్చితంగా చేస్తున్నాను.
566 28
ఓకే బ్రదర్, ఎవరికైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నా నెంబర్కి కాల్ చేయండి.
56 sir.
ఎవరైనా సరే వచ్చేటప్పుడు అప్పు ఇక్కడ కొంచెం కట్టి ఇక్కడ మిగతాది అక్కడ ఇస్తామంటున్నారు, అలా కడితే ఎవరు బ్రదర్.
Tegicherla sir, Tegicherla.
కాబట్టి రైతులకి మొత్తం అమౌంట్ కడితేనే మనకి జీవాలు ఇస్తారు. కాబట్టి అర్థం చేసుకోండి. ఎవరైనా సరే ఇక్కడ కొంచెం కడతాం, కొంచెం ఫోన్పే చేస్తాం అట్లాంటివి చెప్పొద్దు బ్రదర్. ఎందుకంటే కావాల్సిన వాళ్ళు క్యాష్ తెచ్చుకోండి. మీకు రేటు కుదిరిందంటే ఇక్కడ క్యాష్ కట్టి మీకు బండిలో నేను పంపిస్తాను. బండి కూడా ఇక్కడే మాట్లాడి పంపిస్తాను. ఓకే బ్రదర్, మీకు ఈ వీడియో కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎవరికైనా కావాల్సి ఉంటే రైతు వారీగా ఉన్నాయి వచ్చారంటే మీకు ఖచ్చితంగా నేను రైతుల దగ్గరికి తీసుకెళ్ళి మీకు రీజనబుల్ రేటుకి ఇప్పిస్తాను బ్రదర్. ఓకే, ఎవరికైనా కావాలన్నా ఏదైనా సరే, మేకలైనా సరే, పొట్టేళ్ళైనా సరే, గొర్రెలైనా సరే ఏదైనా కావాల్సి ఉంటే కింద టైటిల్ దగ్గర నా నెంబర్ ఉంటుంది, నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు నేను ఒక రీజనబుల్ రేట్కి ఇప్పిస్తాను. Okay, thank you brother.
ఇలా మన ఛానల్ ఎవరైనా అమ్మకానికి పెట్టాలనుకుంటే ఫోన్ అడ్డం పెట్టి 2 నిమిషాలు వీడియో తీసి నా వాట్సాప్ నెంబర్కి పంపించారంటే నేను మన ఛానల్లో అప్లోడ్ చేస్తాను బ్రదర్. Okay, thank you.